Welcome back to Katya Kitchen అండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. ఇదిగోండి, మినపప్పు నానబెట్టుకున్నానండి మధ్యాహ్నం. ఇదిగో బియ్యం రవ్వ ఆడిచ్చానండి. ఇప్పుడు ఇది దీన్ని దెబ్బ రొట్టేస్తానండి. పాతకాలంలోది మా అమ్మమ్మ గారు మా అమ్మగారు వేసేవారండి. ఇది ఇప్పుడు రుబ్బుకొని పెట్టుకుందామండి, రాత్రికి వేసుకుందాం, మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఇదిగోండి మినపప్పు రుబ్బుకుందాము. ముందుగా రవ్వ నానబెట్టాలండి. ఇదిగోండి బియ్యం నూక, ఇది మూడు గ్లాసులు నూకేస్తున్నానండి. రవ్వ వేసానండి. ఇప్పుడు మినపప్పు రుబ్బుకుందామండి. ఈ బియ్యం రవ్వనండి కొంచెం నీళ్ళు వేసి తడిపి పెట్టుకోవాలండి, లేకపోతే రవ్వ రవ్వ కింద ఉంటుంది. నీళ్ళల్లో తడిపి పెట్టుకోవాలి. మినపిండి ఇంత గట్టిగా కలుపుకోవాలి, ఇలా ఇలా ఉండాలి. ఇలా దీంట్లో వేసుకోవాలండి. ఇలా కలుపుకోవాలి. మినపిండి ఇంత గట్టిగా ఉండాలండి. రవ్వను ముందుగా తడిపి పెట్టుకున్నాం కదా, ఇది అది కలిపి ఒక రెండు గంటల సేపు నానిన తర్వాత రొట్టె వేసుకోవాలి. ఇది పార్ట్ వన్ అండి. పార్ట్ టూ మళ్ళీ చూపిస్తానండి రొట్టె వేసాక.